ఈ పోటీ ప్రపంచంలో తల్లిదండ్రులు తమ బిడ్డల ఎడ్యుకేషన్ విషయంలో ఎంతో శ్రద్ధను కనపరుస్తూ ఉంటారు. పిల్లలకు పరీక్షల హడావుడి మొదలవుతుంది. పరీక్షలంటే పిల్లలకే కాదు, వారి తల్లిదండ్రులు కూడా టెన్షన్ పడే కాలం ఇది. ఈ 2-3 నెలల్లో ప్రతి ఇంట్లోనూ ఎవరో ఒకరు ఏదో ఒక పరీక్ష రాస్తూ ఉంటారు. ఇంతకాలం ఆడుతూ పాడుతూ గడిపిన పిల్లలు ఈ పరీక్షల సమయంలో ఏకాగ్రతతో చదివితే కానీ మంచి మార్కులు రావు. ఎలా చదవాలి, పరీక్షలు ఎలా రాయాలి అని ఆందోళన పడుతూ ఉంటారు. నేడు పరీక్షల విషయంలో పిల్లల కంటే వారి తల్లిదండ్రులకే కంగారు ఎక్కువగా ఉంటుంది. తమ ఇరుగు పొరుగు వారి పిల్లల కంటే తమ పిల్లలు ఎక్కడ తక్కువ మార్కులు వస్తాయేమోనని వారు భయపడుతూ ఉంటారు. ఈ కారణంతో తమ పిల్లల శక్తి సామర్థ్యాలతో సంబంధం లేకుండా బాగా చదవాలంటూ వారిపై ఒత్తిడి తీసుకువస్తారు. స్కూల్లో టీచర్లు, ఇంటి దగ్గర తల్లిదండ్రులు పిల్లలపై అధిక ఒత్తిడి తీసుకువచ్చి మానసిక ఒత్తిడికి గురి చేస్తూ ఉంటారు. సర్వసాధారణంగా పరీక్షలు దగ్గర పడినప్పుడు, అన్నీ ప్రారంభమైనప్పుడు పిల్లలు తమ మెదడును పూర్తిగా పుస్తకాలకే అంకితం చేసేస్తారు. అలా చేయటం మంచిది కాదు. పిల్లలు మానసికంగా ఆందోళన చెందితే వారు పరీక్షలు సరిగ్గా రాయలేరు. పైగా అంతకు ముందు చదివినదంతా మర్చిపోయే ప్రమాదం కూడా ఉంది. పరీక్షల సమయంలో పిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. పిల్లలను పరీక్షల సమయంలో ఉదయం నిద్రలేపి భూదేవికి నమస్కరించి ఆ తరువాత వినాయకుడిని నమస్కరించుకొని తూర్పు దిక్కున కూర్చుని చదవటం ప్రారంభించాలి. వారు చదువుకునే చోటు ప్రశాంతంగా ఎటువంటి గందరగోళం లేకుండా ఉండేలా చూసుకోవాలి. పరీక్షల సమయంలో వారికి మాంసాహారం పెట్టకపోవటం చాలా మంచిది. పోషక ఆహారం ఇవ్వాలి. మాంసాహారం తినటం వల్ల మెదడు మొద్దుబారిపోతుంది, నిద్ర కూడా వస్తుంది. కాబట్టి చదువుకునే సందర్భంలో పిల్లలకు రాత్రిపూట నానబెట్టిన పెసలు, శనగలను ఉదయం పూట తినిపించాలి. వీటిని తినిపించటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షల సమయం వారు చదివిన ప్రశ్నలను రాయగలుగుతారు. రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాస్ పాలల్లో కొంచెం తేనె కలిపిన పాలను పిల్లల చేత త్రాగించాలి. ఇవి త్రాగటం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుంది, ఆరోగ్యంగా కూడా ఉంటారు. టీ మరియు కాఫీ లాంటివి అస్సలు అలవాటు చేయకూడదు. అలాగే పరీక్షల సమయంలో చదువుకునేటప్పుడు కూడా వినాయకుడిని స్మరిస్తూ ఈ mantram జపిస్తే తప్పక పరీక్షలలో విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఆ mantram ఏమిటంటే ఓం గం గణపతియే నమః లేదా ఓం అక్షరాయ నమః. ఈ రెండు మంత్రాలను జపిస్తూ ఉన్నట్లయితే తెలివితేటలు పెరగటంతో పాటు గణపతి సరస్వతీదేవి మనతోనే ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ చిన్న చిన్న పద్ధతులను పాటించి పరీక్షల సమయంలో తగిన జాగ్రత్తలు పాటించి వినాయకుణ్ణి జపిస్తూ చదివినట్లయితే తమ పరీక్షల్లో విజయం మిమ్మల్ని వరిస్తుంది. మంచి ఉత్తీర్ణత సాధిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.